కులగణన వర్గీకరణ అమలు చేయాల్సి ఉంది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏదైతే వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమం ఉందో దానితో పాటు బీసీ కులగణన అనేటువంటి నినాదం కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి స్టాండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రెండు అంశాలు ప్రధానంగా ఉన్నాయి అనేటువంటిది ముఖ్యమంత్రి గారికి అర్థమైపోయింది. ఎక్కడ చూసినా కూడా బీసీ కులగణన, ఇలా ఉన్నటువంటి బీసీలు కూడా వాళ్ళ హక్కుల కోసము, వాళ్ళకి రావాల్సిన వాటా కోసము, వాళ్ళ జనాభా తామాషా కోసము ఏ అయితే ఏబిసిడి వర్గీకరణ అంశం ఏ విధంగా ఉందో అదే తరహాలో బీసీ కులగణన సర్వే కూడా ఎప్పటి నుంచో మొదలుపెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆ సర్వేతో పాటు బీసీ కులగణన కూడా చేయాల్సిన పరిస్థితి తక్షణమే ఉన్నటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. అలానే ఎస్సీ రిజర్వేషన్ ఏదైతే ఏబిసిడి వర్గీకరణ ఉందో ఏబిసిడి వర్గీకరణ అంశాలు తీసుకున్నట్టయితే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏబిసిడి వర్గీకరణ ఈ కేటగరైజేషన్ ఏదైతే ఉందో ఇది కూడా తొందరగా ఇంప్లిమెంటేషన్ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ఆలోచన. ఈ రెండు ఈ తెలంగాణ రాష్ట్రంలో వెంటనే జరిగిపోవాలి. దానికి సంబంధించినటువంటి క్యాబినెట్ ఆమోదం తెలపాలి, లేకపోతే అసెంబ్లీలో పెట్టి చర్చ పెట్టాలి. దాని తర్వాత చేయాల్సిన బాధ్యత ఉంది. ఇది ఎంత తొందరగా చేస్తే అంత బెటర్ ఉండేటువంటి పరిస్థితి ఉందని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. దీనికి సంబంధించిన ఇప్పటికే చాలా వరకు అయితే మాదిగలు కానీ ఒక పక్కన బీసీలు కానీ ఇలా ఎవరి హక్కుల కోసం వాళ్ళైతే వాళ్ళకి రావాల్సిన వాటా కోసం వాళ్ళైతే చాలా తీవ్ర ప్రయత్నం చేసే నేపథ్యం ఉంది. కులగణన వర్గీకరణ అమలు చేయాల్సి ఉంది. నివేదికల ఆధారంగా అసెంబ్లీలో చర్చా వేదికలు ఏర్పాటు చేస్తాం. వర్గీకరణ విషయంలో ఎన్ని అంతర్గత ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నామో మేధావులు గమనించాలి. ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేరుస్తాం. కులగణన చరిత్రను మరో చరిత్రగా మాలుస్తాం. రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఏమంటున్నాడంటేనే ఇలా ఎన్ని ఇబ్బందులు అంటే ఎవరికి ఇబ్బందులు అర్థమైపోయిందా? ఈయన ఏమంటున్నాడు, ఎస్సీ వర్గీకరణ చేయడానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులన్నీ తట్టుకొని చేస్తున్నా కొద్దిగా ఓపిక పట్టండి అని చెప్తున్నాడు. ఎవరికి ఓపిక పట్టాలి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన ప్రకటన చేస్తే ఆయన పదవి అన్న పోతా, ఆయన నిజంగా ఆయన పదవిని గుంజుకుంటారా? ఏం చేస్తారు చెప్పండి. ఆయన ఏమంటుండు, నివేదికల ఆధారంగా అసెంబ్లీలో చర్చా వేదికలు ఏర్పాటు చేస్తాం. వర్గీకరణ విషయంలో అన్ని అంతర్గత ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నాం. మేధావులు ఆలోచించాలట. ఎందుకు మేధావులు ఆలోచించాలి? మేధావులు రోడ్ల మీదకి రాకముందుకే ఇలా ఏబిసిడి వర్గీకరణ ఏదైతే యాభై తొమ్మిది కులాలలో యాభై తొమ్మిది కులాలకు జరగాల్సినటువంటి వాటా, యాభై తొమ్మిది కులాలకు రావాల్సినటువంటి జనాభా తామాషా ప్రకారం వాళ్ళు రావాల్సిన వాళ్ళ వాటా, వారితో పాటు ఉద్యోగ అవకాశాల్లో రావాలి, రాజకీయ అవకాశాల్లో రావాలి, రిజర్వేషన్లో ఆ క్రమబద్ధీకరణ జరగాలి. అవన్నీ జరిగితేనే నిజంగా వాళ్ళను ఎక్కడ కూడా వివక్షత చూపి చూప చూపించకుండా ఇవాళ ఏదైతే కేటగిరేషన్ ఉందో కేటగిరేషన్తో పాటు రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి. అన్నిటికీ ఏబిసిడి వర్గీకరణ అనే అంశం ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి. అందుకోసమే సీఎం రేవంత్ అన్న తొందరగా చేయండి. దానితో పాటు కులగణన సర్వే కూడా, కులగణన సర్వే నిజంగా చేయాలి. కులగణన సర్వే చేస్తే ఎవరి జనాభా తామాష ప్రకారం బీసీలో అనేక రకాల కులాలు ఉన్నాయి. ఆ బీసీలో ఉన్న కులాలు ఎవరికి వాటా వస్తుంది, ఎవరికి వాటా రావట్లే అన్నటువంటి పరిస్థితి కూడా ఇప్పుడు ఉంది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా తొందరగా తేలిస్తే నిజంగా చరిత్రలో మిగిలిపోతూ ఈ రెండు చరిత్రలో కూడా భయంకరమైనటువంటి పరిస్థితి. ఇది జనాభా ఎప్పటికే అందుబాటులో ఉన్నటువంటి జనాభాలో దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా నువ్వు తట్టుకొని నిలబడుతున్నావు అంటే దానికి కారణం నీ వెనక బలమైనటువంటి వ్యక్తులు ఉన్నటువంటి వాళ్ళే అని చెప్పడానికి ఇది ఒక ప్రధాన ఉదాహరణ. ఒక ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి సందర్భం కూడా మనం చూస్తున్నాం.